స్కిన్ గ్లోయింగ్ మాయిశ్చరైజింగ్ లోషన్ తయారు చేసుకోవడానికి కోసం మేము ఆర్గానిక్ అలోవెరా జెల్ 2 స్పూన్లు తీసుకుంటున్నాం. 2 స్పూన్లు తీసుకున్నాం. అలాగే అందులో వెజిటబుల్ గ్లిజరిన్ అండి, అర స్పూన్ మోతాదులో తీసుకున్నాము. అదే స్పూన్తో అర స్పూను కోకోనట్ ఆయిల్ కూడా తీసుకున్నాం. ఈ మూడిటిని బాగా కలిపి స్పూన్తో కానీ విస్కర్తో కానీ కలిపాము. తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని దానిని కట్ చేసి పావు స్పూను నిమ్మరసాన్ని పిండి అందులో కలుపుతున్నాం. ఆ మూడిటిని బాగా విస్కర్తో కానీ స్పూన్తో కానీ కలుపుకోవాలండి. అలా మేము పూర్తిగా దానిని కలిపాం. కలిపిన తరువాత ఒక పొడిగా ఉన్న సీసాను తీసుకొని దానిలో ఈ మిశ్రమాన్ని పూర్తిగా నింపుతున్నాము. అలా నింపుకున్న తర్వాత మనం చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ముఖానికి మసాజ్ కోసం, తర్వాత మేకప్లో ముందు కూడా దీనిని అప్లై చేసుకుని తర్వాత మేకప్ వేసుకోవచ్చండి. దీని పూర్తి వీడియో కావాలంటే దీని లింకును మేము డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. దానిని చూస్తే మీకు పూర్తిగా ఎలా తయారు చేసుకోవాలి అనేటటువంటి విషయం కూడా తెలుస్తుంది. మీరు తప్పకుండా దీనిని తయారు చేసుకోండి.